ముందుగా అందరికీ నమస్తే friends, welcome back to my channel mini natural life. Friends, ఇవాళ వీడియోలో మనమైతే ఉసిరికాయల గురించి తెలుసుకోబోతున్నాం. నాకంటే నా నాకంటే ఉసిరికాయల గురించి చాలా బాగా చెప్పేవాళ్ళు మన యూట్యూబర్స్ ఒకరు ఉన్నారు. అతను మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రస్తుతానికైతే మా గిరిజన ప్రాంతంలో ఇటువంటి ఉసిరికాయలు ఎందుకని సేకరించి అమ్ముతూ ఉంటారనేది అందాక ఈ వీడియో నేను చెప్తాను. తర్వాత దీన్ని తింటే ఏమవుతాం అనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. అయితే ఫ్రెండ్స్,
సహజంగా ఇటువంటి పంట అనేది ఎవరు పండించరండి. ప్రకృతి ద్వారా సహజంగా నవంబర్ మొదలుకొని మార్చి నెల వరకు అయితే ఇటువంటి ఉసిరికాయల సీజన్ అనేది ఉంటుంది. ఎవరైనా కొనాలి అనుకున్న వాళ్ళు, తినాలి అనుకున్న వాళ్ళు ట్రైబల్ ఏరియాలో, ట్రైబల్ మార్కెట్లో సహజంగా దొరుకుతూ ఉంటాయి. తప్పకుండా ట్రైబల్ మార్కెట్లో ఈ సీజన్ అనేది విజిట్ చేయండి, తప్పకుండా ఇటువంటివి దొరుకుతాయి.
ఇదిగోండి చూడండి, ఈ ఉసిరికాయలను అనేది మా గిరిజన ప్రాంతంలో దీన్ని సేకరించి అమ్ముతూ ఉంటారండి. యాభై కేజీలు పోరి బస్తా ఉంటుంది కదండి, ఆ బస్తాతోనైతే పన్నెండు వందల నుంచి పదిహేడు వందల వరకు అయితే మార్కెట్లో, అంటే ట్రైబల్ మార్కెట్లో ఆ విధంగా సంతకి తీసుకువెళ్ళి అమ్ముతూ ఉంటారండి. వాటి నుంచి వచ్చే డబ్బులను అనేది ఇంటి అవసరాలు అవసరత కొరకు ఎంతో కొంత వాళ్ళని ఈ విధంగా డబ్బులు సంపాదించి వాళ్ళ మా అవసరతల్ని ఈ విధంగా తీర్చుకుంటాం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఇటువంటి ఉసిరికాయలు తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో మన సహోదరుడు చెప్తారు, ఒకసారి వినండి.
ప్రతిరోజు ఈ ఉసిరి తింటే ఏమవుతుందో తెలుసా?
చెప్పు.
ఆమ్లాలో అధిక మోతాదులో ఉండే విటమిన్ సి ఇమ్యూనిటీని పెంచి ఇన్ఫెక్షన్స్ తో పోరాడుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ పవర్ హౌస్ గా పిలువబడే ఉసిరి క్యాన్సర్ అండ్ హార్ట్ డిసీజెస్ బారిన పడే అవకాశాలను తగ్గిస్తుంది. ఈ ఉసిరి ఎసిడిటీని తగ్గిస్తుంది, డైజెషన్ ను ఇంప్రూవ్ చేస్తుంది, కాన్స్టిపేషన్ ను దూరం చేస్తుంది, స్కిన్ టెక్స్చర్ ని ఇంప్రూవ్ చేసి వ్రింకిల్స్ అండ్ ఫైన్ లైన్స్ ని తగ్గిస్తుంది, dandruff, hair fall and white hair problems ని కూడా తగ్గిస్తుంది. వెయిట్ తగ్గడానికి, కళ్ళు బాగా కనిపించడానికి అండ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ ను కంట్రోల్ చేయడానికి కూడా సహాయపడుతుంది. ఈ ఉసిరిని డైరెక్ట్ గా జ్యూస్ గా, పౌడర్ గా, పికిల్ గా మీకు ఎలా పాసిబుల్ అయితే అలా తినొచ్చు. ఇది సీజనల్ ఫ్రూట్ కాబట్టి దొరికినప్పుడే తిందాం, ఆరోగ్యంగా ఉందాం. సో ఆరోగ్య సిరి, సౌందర్య సిరినిచ్చే ఈ ఉసిరి గురించి అందరితో షేర్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేయండి.
ఫ్రెండ్స్ విన్నారు కదా, మన ఒక యూట్యూబర్స్ అంటే నాకంటే ఎక్స్ప్లెయిన్ చేయడం ఎన్ఐకి అయితే బాగా వచ్చు అనేసుకొని ఈ వీడియోని అనేది నేను యాడ్ చేశాను. అంతకు మించి నాకైతే వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు. అయితే ఫ్రెండ్స్, ఇది ఓన్లీ తిన్ తినడం మాత్రమే ఉపయోగించరు, షాంపూలో కానీ వివిధ రకాలుగా దీన్ని అయితే యూజ్ చేస్తూ ఉంటారు. నేనైతే ఒకసారి సిటీకి అనేసి రాజ్యం అనేసి వెళ్ళినాను ఫ్రెండ్స్. అక్కడికి మేమైతే బస్తా కలిపి పన్నెండు వందలకి అమ్ముతాము. ఇటువంటి కాయలు అసలు ఏదో అది గాజు డబ్బాలో లేకపోతే సీసాలో లాంటి వాటి అందులోన నీరు పోసి ఏదేదో కలిపేసి అందులో పెట్టేస్తారు, లేకపోతే పచ్చడి చేసేస్తారు అనమాట. అయితే ఒక్కొక్కటి ఐదు రూపాయలు అన్నమాట. ఎంత చూడండి, ఒక యాభై కేజీల బస్తాలో మినిమం ఒక చాలా ఎక్కువ కాయలు వస్తాయి. కానీ అక్కడ ఒక్కొక్కటి ఐదు రూపాయలకి అమ్ముతున్నారంటే ఆ బస్తా మొత్తం ఐదు రూపాయలు అయితే ఎంత వస్తుందో చెప్పండి. సిటీలో ఏదేమైనా చాలా గ్రేట్ కదండి. వాళ్ళు అమ్మింది అయితే ఎక్కువ డబ్బులు వస్తుంది, మేము అమ్మింది అయితే చాలా తక్కువ వస్తుంది. అయినా ఇది మా నేచురల్ లైఫ్, ఇది మా సహజ జీవితం అనమాట. ఇది ట్రైబల్ లైఫ్ అంటే ఈ విధంగానే ఉంటుంది. ఇది ఉసిరికాయలు ఉంది కదా చూడండి, ఇది ఈ విధమైన మేమైతే ఎక్కువగా సేకరించి ఈ విధంగా ఇంటికి మొత్తం తెచ్చిన తర్వాత ఈ విధంగా నలగొట్టే వాళ్ళమండి. ఈ విధంగా నలగొట్టేసిన తర్వాత వాటిని మేము అమ్మేసేవాళ్ళం. అంటే నలగొట్టుకొని బాగా ఎండిపోయిన తర్వాత ఇటువంటి ఉసిరికాయలను అనేది నా చిన్నతనంలో అయితే అమ్మేవారు. ఇప్పుడైతే డైరెక్ట్గా ఈ విధంగానే కాయలతోనే ఈ విధంగా అమ్మేస్తూ ఉంటారు. కానీ అప్పుడైతే ఈ విధంగా మొత్తం ఉసిరికాయలను అనేది ఈ విధంగా నలగొట్టేసి నలుగొట్టేసిన తర్వాత అమ్మేవాళ్ళం. మరి నలగొట్టింది అయితే ఏమేమి ఏమేమి తయారు చేసేవాళ్ళం నాకైతే తెలియదు. కానీ మా పెద్దోళ్ళని అడిగితే ఇది పాంప్రాక్ డిలక్స్ ఫైవ్ థౌజండ్ లాంటిది ఆ కాలంలో ఉండేది కదండి, అటువంటిది తయారు చేసేవాళ్ళు. మరియు షాంపులు ఇతర వాటి అన్నిటిని తయారు చేసేవాళ్ళని చెప్పారు. మరి ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకైతే తెలియదు. మీకు తెలిస్తే తప్పకుండా ఇది కూడా కామెంట్ అయితే చేయండి. చూడండి, మా గిరిజన ప్రాంతంలో ఇది తక్కువగా తింటాం, కానీ సిటీలో చాలా ఎక్కువగా తింటూ ఉంటారు. బాగుంది కదా ఫ్రెండ్స్. నేనైతే సరిగ్గా ఉసిరికాయల గురించి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. నాకంటే మీకు బాగా తెలుసు కాబట్టి అర్థం చేసుకున్నారని నేనైతే కోరుకుంటున్నా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మన ఛానల్లో ట్రైబల్ గురించి లేకపోతే అడవిలో దొరికేది ప్రతి ప్రతి సీజన్లో ఏమేమి దొరుకుతాయి అనేది కూడా వీడియోస్ అనేది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఉంటాయి. అంటే మీరు ప్రొఫైల్ని ఓపెన్ చేసి పై పైన చూస్తున్నారు కాబట్టి ఈ సీజన్లో దొరికేటటువంటి మాత్రమే చూస్తారు. కానీ ఎండాకాలంలో, చలికాలంలో, వానాకాలంలో వివిధ ప్రతి శీతా ప్రతి కాలంలో ఏమేమి పండుతాయి, ఏమేమి దొరుకుతాయి అనేది అసలు ట్రైబల్లో ఏ విధంగా జీవిస్తున్నారు అనేది కూడా వీడియోలు తీస్తాను. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి, అన్ని వీడియోస్ని చూడండి, మీకు నచ్చే వీడియోస్లు ఉంటాయి. తప్పకుండా ఆ వీడియోస్ని చూసాక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీయో, బై బాయ్. మంచిగా వివరించలేకపోయాను, నన్ను క్షమించండి.